రాయదుర్గ పట్టణంలో శనివారం గోసబావి శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థానం బృందావనంలో శ్రీ సరస్వతి విద్యామందిర్ 29వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రాయదుర్గం సీనియర్ వైద్యులు డాక్టర్ గోపాలరావు, MEO 2 Venkata Ramesh ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో చిన్నారులు భరతనాట్యం, కోలాటం, యోగా వంటి భారతీయ సంస్కృతి సంబంధించిన కళలను ప్రదర్శించారు. పాఠశాల అధ్యక్షులు పోరాల ధనార్జున, సమితి అధ్యక్షులు కారుమంచి తుకారం, శివకుమార్, సాంబమూర్తి, పద్మనాభ శెట్టి మరియు ఆచార్య బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హిందువులం బంధువులం మనమంతా, మనందరికీ కన్న తల్లి ఈ భారత మాత. విడిపోతే
కుమి కసుగాయలు దూరకుమి బంధుజనుల దోషము సుమ్మి పారకుమి రణమందున మీరకుమి గురువులాజ్ఞ మేదిని సుమతి.
నిదురగావచ్చు భాగము కాని జీవితము నిదుర కాదు. నియము మెరిగి నడువు నిత్య జీవితమందు తెలిసి మెలగవలయో తెలుగు బాల. ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ పోయదమెక్కడికైనను మాయన్నుల సురభులాన మంజుల వాణి.
ఈ శుభ సమయంలో 26వ వార్షికోత్సవం జరుపుకుంటున్న సరస్వతి విద్యాలయానికి నా శుభాకాంక్షలు. ఈ విద్యాలయం 1996లో ప్రారంభమైంది. నాకు ఈ విద్యాలయం గురించి నాకు ఎంతో బాగా తెలుసునని చెప్పడానికి చాలా నేను గర్విస్తున్నాను. ఎందుకంటే 20 ఏళ్ళ కిందట హెడ్ మాస్టర్ ఎవరు ఉండేది అప్పుడు తిరుమలరావు గారు ఉన్నప్పటి నుంచి నాకు చాలా బాగా నాకు పరిచయం ఉంది. అప్పటి నుంచి నాకు ఈ స్కూల్కు అవినాభావ సంబంధం ఉన్నది. ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించి మీరు ఇప్పుడు చూపుతున్న ఆదరణ కాకుండా ఇప్పుడు మీరు చూపుతున్న మీ విన్యాసం చూసి చాలా ఆనందంగా ఉంది. I'm very happy to spend this evening with you and may God bless you with good health. And మీరంతా ముందు బాగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ దేశ సేవ చేసేదానికి అంకితమై ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సభకు నన్ను ఆహ్వానించిన పెద్దలకు నేను ఆశీర్వదిస్తూ మిమ్మల్ని సెలవు దేవుడు మంచి చేయుగాక అని కోరుతున్నాను.